అందరికీ నమస్కారం. Welcome to our channel Mithai Shailaja. ఎలా ఉన్నారండి మీరందరూ? నేనైతే చాలా బాగున్నా, మీరు కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా ఆ మహాశివుణ్ణి వేడుకుంటూ welcome to today's vlog అండి. ఈ వ్లాగ్ వచ్చేసి మా బంధువుల ఇంటికి function నిమిత్తము వెళ్ళడం జరిగింది. అక్కడ ఇంకా function స్టార్ట్ అవ్వడానికి ఇంకా కొద్దిగా సమయం అయితే ఉండే, ఆ సమయంలో ఇలా video తీశానండి. వాళ్ళ ఇంటి hometour, అలాగే function కోసం ముందు ఉన్న ఖాళీ ప్లేస్ అయితే చాలా పెద్దగా ఉండే. వాళ్ళు చేసిన డెకరేషన్ చూసి నాకు మన telugu సినీ దర్శకులు krishnavamshi గారి వాళ్ళ సినిమా చూసినట్టయితే అనిపించిందండి. ఈ విధంగా డెకరేషన్ అయితే చేశారు. ఇంకా తులసి గురించి చెప్పాలి, వీళ్ళింట్లో తులసి అయితే చాలా పెద్దగా ఉంటుందండి. ఇంటి ముందు చాలా మనీ ప్లాంట్స్ ఉన్నాయి, చిన్న చిన్న మొక్కలు ఉన్నాయి. మొన్న రోడ్డు వైడింగ్లో చాలా మొక్కలు అయితే ఇంటి ముందులో ఉండే, అవి కూడా తీసివేయడం అయితే జరిగిందంట. ఈ విధంగా డెకరేషన్ అయితే చేశారు. krishnavamshi సినిమాలో ఉండే విధంగా అయితే అనిపించిందండి నాకు. మీకు కూడా అలా అనిపిస్తే కామెంట్లో అయితే తెలియచేయండి. ఇప్పుడే నా ఛానల్ని ఈ video ద్వారా చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేశాక press bell and press all అండి, అప్పుడే నా వీడియోలు షార్ట్స్ అయితే వస్తాయి. ఇక్కడ చూడండి, తులసి మాత ఎంత పెద్దగా ఏపుగా పెరిగిందో. అమ్మవారి స్వరూపం కదా, లక్ష్మీదేవి స్వరూపానికి నిదర్శనము ఈ తులసి మాత. మొన్న నేను సండే రోజు పబ్లిష్ చేసిన ఒక video ఉంది కదండి, కొత్త ఇంటి hometour video. ఆ ఇంటిని యూట్యూబ్ డబ్బులతో తీసుకున్నానా అనేసి అయితే ఒక టైటిల్తో పెట్టడం జరిగింది. దాంట్లో ఒక కథ మొదలు పెట్టాను, సగం కథ అయితే అయింది. మగ మళ్ళా మిగతా తిరిగి తర్వా తర్వాయి భాగము ఈ వీడియోలో పెట్టదలుచుకున్నానండి. చూడండి, వినండి, కథ నచ్చుతుంది తప్పకుండా. కోడలి స్వరూపం గురించి ఉంది ఈ కథ. అత్తకు కోడలకు మధ్య జరిగే సంభాషణ, అలాగే ఇంట్లో అత్త, కోడలు, భర్త మళ్ళీ మరియు అత్తగారి అత్తగారైనటువంటి ముసలి బామ్మ గురించి అయితే కథ ఉందండి. ఏ విధంగా ఉంటుందో చూడండి. మనకు రాబోయే కాలంలో అత్తగారిని ఎలా చూసుకోవాలో ఈ కథ అయితే చాలా బాగా తెలుపుతుందండి. ఇక్కడ చూడండి, ఇంకా కొంతమంది బంధువులు వచ్చారు, వాళ్ళను video తీస్తూ మాట్లాడుతూ ఇట్లా ఇట్లాగైతే జరుగుతూ ఉందండి. ఇంకా కథలోకి వెళ్దాం రండి. అక్కడ కొంచెం చెప్పాను, ఇక్కడ ఇంకా తర్వాయి భాగం అయితే చెప్తున్నాను. గడుసుదైన కొత్త కోడలు ఈ విధంగా చెప్తుంది వాళ్ళ అత్తగారితోటి. వాళ్ళ అత్త ఏమన్నదంటే, మా అత్తగారి దగ్గర ఎందుకుంటున్నావు, ఆ ముసలి దాంతో నీ సమయం ఎందుకు గడుపుతున్నావు అని తెలుసు అంటూ ఉందండి. ఎందుకంటే తన గురించి ఏమైనా చెప్తుందేమో ముసలి బామ్మ అనేసి. దానికి ఈ విధంగా సమాధానం అయితే ఇస్తుంది కోడలు. వినండి. మా నాన్నగారు నన్ను అత్తవారింటికి పంపుతూ ఆ ఇంటి పద్ధతులు తెలుసుకుని జాగ్రత్తగా మసులుకో తల్లి, ఎప్పుడూ చిన్నవాళ్ల దగ్గర ఉండకు, ఇంటిలోని వృద్ధులకు సేవలు చేస్తూ వారి వద్ద నుండి అన్నీ నేర్చుకో అని చెప్పి పంపారు అని అన్నది. మన ఇంటికి బామ్మగారే పెద్ద కదా, అందుకని ఆవిడని అడిగి అన్ని విషయాలు తెలుసుకుందామని ఆవిడ దగ్గరకు వెళ్తున్నానండి అని అన్నది. మా నాన్నగారు ఇంకా మన ఇంటి పద్ధతులు వేరే వారి పద్ధతులు వేరువేరుగా ఉంటాయి, ఇక్కడ పద్ధతులు తెలుసుకోవడానికి బామ్మగారి దగ్గరకు వెళ్తున్నాను ఆవిడని మా అత్తగారు మీకు ఎలా సేవ చేసేవారని అడిగాను. నేను కూడా మీకు అలానే సేవ చేయాలి కదా. బామ్మగారు అత్తను కొట్టకుండా తిట్టకుండా ఉండడమే గొప్ప సేవ అని చెప్పారండి అని అన్నది. అత్తగారు తత్తరపాటుతో నువ్వు కూడా నాకు అలానే సేవ చేస్తావా అని అడిగింది. కోడలు దానికి మా నాన్న నన్ను అత్తవారింటికి అత్తవారింటి పద్ధతులు పాటించమని చెప్పారు కదా అని గడుసుగా సమాధానమైతే ఇచ్చింది. తన ముసలి అత్తను తాను కష్టపెడుతున్నట్లే అవమానిస్తున్నట్లే తన కోడలు కూడా తనను అవమానిస్తుందేమోనని అత్తగారు భయపడింది. కోడలు ఒక పగిలిపోయిన రాతి చిప్పను ఒక మూల జాగ్రత్త చేయడం అయితే చూసింది. అదెందుకని అడిగింది. కొత్త కోడలు దానికి సమాధానమిస్తూ, మీరు మీ ముసలి అత్తగారికి పగిలిపోయిన రాతి చిప్పలోనే అన్నం పెడతారు కదా, నేను కూడా మీకు అన్నం పెట్టడానికి పగిలిపోయిన రాతి చిప్పనైతే జాగ్రత్త చేస్తున్నానండి అని అన్నది. నాకు పాత రాతి చిప్పలో అన్నం పెడతావా? రాతి చిప్పలో అన్నం పెట్టడం పద్ధతి కాదు. మరి బామ్మగారికి మీరెందుకు రాతి చిప్పలో అన్నం పెడుతున్నారండి? ఆవిడకు కంచంలో పెడితే కంచం ఎవరు కడుగుతారు? నేను కడుగుతానండి. అయితే కంచంలోనే అన్నం పెట్టు, ఆ రాతి చిప్పను బయట పారెయ్యి. అయితే అందరూ తినగా మిగిలిపోయినవి పాచిపోయినవి ఆవిడకు పెట్టేవారు. కొత్త కోడలికి ఇది నచ్చలేదు. ఆమె తెలివిగా ఒక పని చేసింది. ఒకరోజు బామ్మగారికి పెట్టే అన్నాన్ని క్షుణ్ణంగా పరిశీలించసాగింది. అది చూసి అత్తగారు, ఏమమ్మా ఏంటలా చూస్తున్నావు అంది. కోడలు దానికి, ముసలి వాళ్లకు ఎలాంటి అన్నం పెట్టాలో తెలుసుకుంటున్నాను అంది. అత్తగారు దానికి, పెద్దవాళ్లకు మంచి ఆహారం ఇవ్వాలి, మరి మీరెందుకు అందరూ తినగా మిగిలిన అన్నం పెడుతున్నారు? ఆవిడకు వేడివేడి అన్నం పట్టుకెళ్ళి ఎవరు పెడతారు? మీరు అవమ మీరు అనుమతిస్తే రోజు వంట కాగానే ఆవిడకు అన్నం నేను పెడతాను. సరే అలానే చెయ్యి. అలాగే అత్తయ్య గారు అని అంది. అప్పటి నుండి కొత్త కోడలు బామ్మగారికి వేడి అన్నం పెట్టేది. బామ్మ కొత్త కోడలిని మనసులోనే ఆశీర్వదించింది. ముసలి ఆవిడ ఎప్పుడూ ఓ కుక్కి మంచంలో పడి ఉండేది. దాన్ని నవారు చీకిపోయి చిరిగిపోయింది. మంచం విరిగిపోయింది. కొత్త కోడలు ఆ మంచాన్ని తదేకంగా చూడసాగింది. అత్తగారు ఏం చేస్తున్నావని అడిగింది. పెద్దవారికి మంచం ఎలా సిద్ధం చెయ్యాలో చూస్తున్నాను. వృద్ధులకు ఇలాంటి మంచం ఇవ్వరాదు. విరిగిపోవడం వల్ల ఈ మంచం ఇలా తయారయ్యింది అని అన్నది. అయితే దీన్నెందుకు బాగు చేయించలేదు అని అడిగింది కోడలు. నువ్వు బాగు చేయించి కొత్త నవారు వేయించు అని అంది అత్త. మీరు చెప్తే అలానే చేస్తానండి అని అంది. బామ్మగారికి కొత్త మంచం తయారయ్యింది. కొత్త కోడలు మా అమ్మగారికి బట్టలు చూసింది. అవి చిరిగిపోయి చీకిపోయి ఉన్నాయి. ఆమె వాటి వంకే తదేకంగా చూస్తుంటే అత్తగారు ఎందుకలా చూస్తున్నావని అడిగింది. ముసలి వాళ్ళకి ఎలాంటి దుస్తులు ఇవ్వాలో చూస్తున్నాను. అబ్బే, ఈ బట్టలు పాతవవ్వడం వల్ల చిరిగిపోయాయి. ఎవరైనా శుభ్రమైన బట్టలే ధరించాలి. కోడలు తనకు ముసలితనం వచ్చాక మంచి బట్టలు కొనదేమోనని భయపడింది.
నువ్వే ఆవిడకు కొత్త చీరలు కొనిపెట్టు అని అంది అత్త. ఇప్పుడు బామ్మగారికి మంచి భోజనం, మంచి బట్టలు, మంచి పరుపు అన్నీ అమరాయి. కొత్త కోడలు చిన్నపిల్ల అయినా తెలివిగా బామ్మగారి పరిస్థితిని చక్కదిద్దింది చక్కదిద్దింది. ఒకవేళ అత్తగారికి మాటలతో చెప్తే ఆవిడ అర్థం చేసుకునేది కాదేమో. ఆచరణలో చేసి చూపడం వల్ల మంచి ఫలితమైతే వచ్చింది. అమ్మాయిలందరూ చక్కటి తెలివితేటలతో, వినయ విధేయతలతో పెద్దవారిని సేవించుకోవాలి. ఇంటిలో ఉండే అందరినీ చక్కగా సమన్వయపరచగలగాలని ఈ కథ చక్కటి సందేశం ఇస్తుంది.